பள்ளி கூடலி சுல்த்தான்பூர் மெடிக்கல் டிவைஸ் பார்க் ரஹாரி நிறம் அவசரம் MP பி ரகுநந்தன் ராவ் సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం శివారు లింగంపల్లి కోడలి నుంచి సుల్తాన్పూర్ మెడికల్ డివైస్ పార్క్ వరకు చిన్నవాగు పైభాగం మీదుగా రహదారి నిర్మించాల్సిన అవసరం ఉందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు పేర్కొన్నారు గ్రేటర్ కమిషనర్ ఆర్వి కరుణన్ తో కలిసి ఎంపీ సోమవారం ఆ ప్రాంతాన్ని పరిశీలించారు అమీన్పూర్ పరిసరాల్లో నివసిస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులు స్థానిక ప్రజల రాకపోకలకు సౌలభ్యం కలిగించేందుకు ఈ రహదారి నిర్మాణం అత్యవసరమని ఆయన చెప్పారు ನಾಲ <laughs> ಅಂತ

నేను మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచినప్పటి నుంచి బిహెచ్ఎల్ ముఖద్వారం నుంచి అమీన్పూర్ మున్సిపాలిటీకి గా నాలాభై నుంచి ఒక రోడ్ కావాలని గత కమిషనర్ ఇలంబర్తి గారు ఉన్నప్పుడు పేపర్ వర్క్ మొదలు పెడితే దాదాపు ఏడాది కాలం నుంచి అధికారులు మీనమేష లెక్క పెడుతున్నారని రే ఒకసారి పోయినటువంటి జిహెచ్ఎంసి సమావేశంలో గట్టిగా నిలదీయడంతో పాటు చందానగర్ జోనల్ కమిషనర్ హేమంత్ గారిని జిహెచ్ఎంసి కమిషనర్ కర్ణన్ గారిని గత ముప్పై రోజుల నుంచి ప్రతిరోజు మానిటర్ చేసి ఫిజికల్గా మీరు వచ్చి ఈ నాలా పరిస్థితి రోడ్డు పరిస్థితి చూస్తే మా సమస్య అర్థమవుతుందని చెప్పిన సందర్భంలో మా విజ్ఞప్తిని మన్నించి ఈరోజు జిహెచ్ఎంసీ కర్ణ కమిషనర్ ఆర్వీ కర్ణన్ గారి ఇక్కడికి రావడం జరిగింది రింగ్ రోడ్ సమీపంలో ఉన్నటువంటి సుల్తాన్పూర్ మెడికల్ డివైజెస్ పార్క్ ఏదైతే ఏరియా ఉందో దానికి బిహెచ్ఎల్ చౌరస్తా నుంచి నేరుగా కనెక్టివిటీ పది నుంచి పదిహేను నిమిషాల్లో రీచ్ అవ్వడానికి ఉన్నటువంటి ఈ కనెక్టివిటీని చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని నాలా ఉందని చెప్పి చాలా సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ టేకప్ చేయకపోవడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకి కొత్తగా వస్తున్నటువంటి కాలనీలో ఉండే ప్రజలకి తీవ్ర ఇబ్బందులు అవుతున్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఆర్వి కర్ణన్ గారిని ఫిజికల్గా రోడ్ మీదకి తీసుకొచ్చి చూపించడంతో పాటు బిహెచ్ఎల్ ఎవరు మెయిన్ రోడ్ మీద ఉన్నటువంటి నాలా నాలుగు కాణాలు ఉంటాయి ఫోర్ ఓపెనింగ్స్ ఉంటాయి త్రీ ఓపెనింగ్స్ మట్టితో మూసుకుపోయినాయి ఒకటే ఓపెనింగ్ ద్వారా నాలాలో నీళ్ళు పోతున్నాయి దీనివల్ల ఏమైతుంది వర్షం పడేటప్పుడల్లా కానుకుంట కాలనీలో ఉన్న ఇళ్ళకి నీళ్లు వస్తా ఉన్నాయి హైవే బ్లాక్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ నాళాలను ఎంకరేజ్ చేస్తూ చేసినటువంటి కన్స్ట్రక్షన్స్ ని తొలగించడంతో పాటు బిహెచ్ఎల్ చౌరస్తాలో ఉన్నటువంటి జాతీయ రహదారికి అమీన్పూర్ సుల్తాన్పూర్ డివైజ్ పార్క్ని నేరుగా కనెక్ట్ చేసే విషయం లోపల ఒక వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వంద రోజులలో ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని చాలా స్పష్టంగా జీహెచ్ఎంసీ కమిషనర్ గారి మీద గత నెల రోజుల నుంచి ఒత్తిడి పెట్టడం జరిగింది మా ఒత్తిడిగా మా విజ్ఞప్తిగా మరణించి ఈరోజు వచ్చి వారు ఫిజికల్గా ఎగ్జామిన్ చేసినారు వంద రోజులలో ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించి ఈ ప్రాంత లోపల ఉన్న రోడ్డుని నేడుగా బిహెచ్ఎల్ హెచ్ వ్యవస్థ కల్పితే ప్రయత్నం చేస్తామని కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది వంద రోజులలో ఈ పని పూర్తి కాని పక్షం లోపల ఖచ్చితంగా అవసరం అంటే ఒక ధర్నా గుద్దనైనా ఇది సాధిస్తాం అమీన్పూర్ కి స్ట్రేట్ రోడ్ సాధిస్తాం నేషనల్ హైవేకి ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే నాలాని ఎంక్రోచ్ చేసిందో ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించి నాలా ద్వారా వచ్చినటువంటి వర్షపు నీరు డ్రైన్ నీరుని అన్నింటినీ కూడా సెపరేట్ గా పోయేలా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజానికానికి అమీన్పూర్ మున్సిపల్ ప్రజలకి బిహెచ్ఎల్ చౌరస్తా ఉన్నటువంటి వర్తక వ్యాపార వాణిజ్య మిత్రులందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పని సాధ్యమైనంత తొందరగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా దుబాక్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు బీరంగూడ కమాండ్ దగ్గర నుంచి రింగ్ రోడ్ దాకా రోడ్ కావాలి అస్తవ్యస్తంగా ఉంది అవకతవకలు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్పినప్పుడు అసెంబ్లీలో మాట్లాడితే నేను అప్పుడు ఈ ప్రాంత ఎమ్మెల్యేని కాకుండా మాట్లాడే ఆ రోడ్డు పూర్తి చేయించాను ఖచ్చితంగా మీరు చెప్పిన పటాన్చేరు మార్కెట్లోంచి ఇంద్రేశం మీదుగా దౌతాబాద్ చౌరస్తాకు పోయేటువంటి రోడ్ డెవలప్మెంట్ విషయంలో కూడా త్వరలోనే గౌరవ్ ఆర్ బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిసి ఆ రోడ్డు పనులను కూడా ప్రారంభించేలా చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా ఆమెస్తూ ఉన్నాం అంతేకాకుండా నోబాన్ చౌరస్తా దగ్గర నుంచి మొదలుకుంటే కర్దనూరు నుంచి పీడిఎల్ బాను శంకర్పల్లి చౌరస్తాకు ఉన్నటువంటి రోడ్డు ఈ రెండు రోడ్లు కూడా పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని మధ్యలో డివైడర్ను పెట్టి అటు రెండు లైన్లు ఇటు రెండు రైన్లు కొత్త రోడ్లు మంజూరు అయ్యేలాగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద ఒత్తిడి తెచ్చి పారిశ్రామిక ప్రాంతంలో పనిచేస్తున్న కార్మికులు సాఫ్ట్వేర్ ఉద్యోగులు ట్రాఫిక్ లో గంటలు గంటలు అవస్థలు పడకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటానని ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ సభ్యుడిగా మీ ద్వారా మా ఓటర్ మహాశైర్లందరూ కూడా సవినయంగా తెలియజేస్తారు